మన పుట్టుక మన చేతుల్లో లేదు, అది దేవుని చేతుల్లో ఉంది. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందనేది అంతా మన చేతుల్లోనే ఉంది. ప్రతి నవజాత శిశువుకు వేరే పేరు పెట్టడం సార్వత్రిక ఆచారం. అతనికి ఇచ్చిన పేరు అతని జీవిత పురోగతి, పాత్ర మరియు కుటుంబ పురోగతి ఆధారంగా ఎంపిక చేయబడింది. మరియు భవిష్యత్తులో అతను ఎలా జీవించాలో ప్రతిబింబించేలా ఉద్దేశించబడింది. ఎంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తుల లక్షణాలు మరియు ప్రయోజనాలను పరిశీలిద్దాం. ఈఎం అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు చాలా విశ్వాసపాత్రులు, కష్టపడి పనిచేసేవారు మరియు భద్రతా భావాన్ని అందిస్తారు. వారు తమ జీవనశైలికి కూడా అనుగుణంగా ఉంటారు. మన జీవితంలో తరువాత ఏమి చేయాలనే దాని గురించి వారికి చాలా ఆలోచనలు ఉంటాయి. వారు తమ జీవితంలో కొత్త ప్రయత్నాన్ని ప్రారంభించడానికి కూడా వెనుకాడరు. వారు సంస్కృతి, సంప్రదాయం మరియు జీవిత నీతికి గొప్ప ప్రాముఖ్యతను ఇస్తారు. వారికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. కాబట్టి వారు జీవితంలో చాలా విజయాలను చూస్తారు. వారు ఏదైనా చర్య తీసుకునే ముందు ప్రతిదీ జాగ్రత్తగా ఆలోచించి ప్లాన్ చేసుకుంటారు. వారు చాలా క్రమశిక్షణ మరియు నిజాయితీపరులుగా ఉంటారు. ఎవరైనా తాము నిర్దేశించిన హద్దులను దాటితే వారు చాలా దూకుడుగా కూడా మారతారు. ఎవరైనా తమ సహనాన్ని పరీక్షించాలనుకుంటే అది వారి విధి. వారు ఏ విషయంలోనూ అంత త్వరగా నిర్ణయాలు తీసుకోరు. వారు జాగ్రత్తగా విశ్లేషించి పూర్తి వివరాలను తెలుసుకున్న తర్వాతే చర్యలు తీసుకుంటారు. ఈ కారణంగా వారు అంత తేలికగా ప్రేమలో పడరు. వారు ఎక్కువగా సిగ్గుపడతారు. వారు సహజంగానే చాలా కళాత్మకంగా ఉంటారు మరియు జీవితంలో చాలా అనుభవించారు. తాము ప్రేమించే ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే ఏదైనా చేయడానికి వెనుకాడరు.